ఓం గం గణపతియే నమ వినాయక వ్రత కథ వినాయక వ్రత కథ చదివేవారు పూజలో కూర్చునేవారు ముందు చేతిలో కొద్దిగా అక్షింతలు వేసుకోవాలి కథ పూర్తయిన తర్వాత వాటిని తమ శిరస్సుపై ఉంచుకోవాలి పూర్వం చంద్రవంశానికి చెందిన ధర్మరాజు దాయాదులతో మాయాజూదం వల్ల రాజ్యాన్ని పోగొట్టుకుని భార్యా సోదరులతో వనవాసం చేస్తూ ఒకనాడు నైమిషారణ్యానికి చేరుకున్నాడు అక్కడ శౌనకాది ఋషులను అనేక పురాణ రహస్యాలు బోధిస్తున్న సూత మహాముని దర్శించి తనకు తిరిగి రాజ్యం పొందే మార్గం వ్రతం ఏదైనా ఉంటే చెప్పమని ధర్మరాజు వేడుకున్నాడు అంతటా ఆ సూత మహర్షి సకల శుభాలనోసగే వినాయక చవితి వ్రతం గురించి వివరించారు విఘ్నేశ్వరోత్పత్తి చంద్రదర్శన దోష కారణం శాపమోక్షం గురించి ఆ మహాముని ఇలా చెప్పసాగెను గజాసురుడనే రాక్షసుడు తమ తపస్సుచే పరమేశ్వరుణ్ణి మెప్పించి తనను ఎవరు వధించజాలని శక్తిని ప్రసాదించమని కోరాడు ఆపై శివుడు తన ఉదరమునందే నివసించాలని కోరడంతో అందుకు శివుడు అతని కుక్షి అందు బందీ అయినాడు దీంతో అసురుడు అతడు అజయుడైనాడు తన భర్తకు కలిగిన ఈ స్థితి పార్వతీదేవికి చాలా దుఃఖితురాలయ్యింది దీంతో జగన్మాత వైకుంఠానికి వెళ్లి విష్ణువును తన భర్తను విడిపించమని ఉపాయం చెప్పమని కోరింది విష్ణువు గంగిరెద్దుల వేషం ధరించి నందీశ్వరుని గంగిరెద్దుగా వెంట తీసుకొని వెళ్ళినాడు గంగిరెద్దుని ఆడించి గజాసురుణ్ణి మెప్పించాడు ఈ ఆనందంలో ఏమి కావాలో కోరుకో అని గజాసురుడు అనగా అదే సమయం కోసం ఎదురు చూస్తున్న శ్రీమన్నారాయణుడు నీ ఉదరమునందున్న శివుణ్ణి తమ వశం చేయమని అడిగాడు తనకు అంత్యకాలము దాపరించినదని గుర్తించిన రాక్షసుడు ఆడిన మాట తప్పకుండా కుక్షియందున్న శివుణ్ణి ఉద్దేశించి ప్రభు శ్రీహరి ప్రభావంతో నా జీవితం ముగియుచున్నది ప్రాణం విడిచిన తర్వాత నా శిరస్సు త్రిలోక పూజితమగునట్లు నా చర్మమును నిరంతరము నీవు ధరించినట్లు అనుగ్రహించవలసింది అని ప్రార్థించి తన శరీరమును నందీశ్వరుని వశం చేశాడు నందీశ్వరుడు ఉదరమును చీల్చి శివునికి విముక్తి కలిగించాడు శివుడు గజాసురుని శిరస్సు చర్మం తీసుకొని స్వస్థానోన్ముఖుడైనాడు తన భక్తుడైన గజాసురుని కోరిక మేరకు అతడి ఉదరంలో ఉన్న పరమేశ్వరుడిని శ్రీ మహావిష్ణువు విముక్తి కల్పించడంతో భర్త రాకకు పార్వతి కైలాసంలో ఎదురుచూస్తోంది శివుడి కోసం ఎదురు చూస్తూ స్నానానికి సిద్ధమైంది స్నానానికి వెళ్తూ దేహానికి నలుగు పిండిని అద్దుకుంది పరధ్యానంలో ఆ పిండితోనే ఓ ప్రతిమను తయారు చేసింది చూడముచ్చటైన ఆ బాలుడికి తండ్రి ఉపదేశించిన మంత్రం సాయంతో పార్వతి ప్రాణప్రతిష్ఠ చేసింది దివ్య సుందరమైన ఆ బాలుని వాకిట కాపలా ఉంచి తాను స్నానానికి వెళ్ళింది అంతలో అక్కడికి వచ్చిన శివుడిని ఆ బాలుడు అడ్డుకున్నాడు ఆగ్రహ వేషాలకు లోనైన రుద్రుడు ఆ బాలుడి శిరస్సును తన త్రిశూలంతో ఖండించాడు ఆ శబ్దానికి బయటికి వచ్చిన పార్వతీదేవి జరిగిన ఘోరం చూసి కన్నీళ్లు పెట్టుకుంది దీంతో శివుడు గజముఖుడి శిరస్సుని తెప్పించి ఆ బాలుడికి అతికించి ప్రాణం పోసి గజాననుడు అనే నామకరణం చేశాడు సర్వ విజ్ఞాలకు ఒక అధిపతిని నియమించమని దేవతలు మునులు మానవులు పరమశివుడిని కోరుతారు ఈ విషయంలో గణపతి కుమారస్వామి ఎవరిని నియమించాలని ఆలోచించిన పరమేశ్వరుడు ముల్లోకాలలోని పవిత్ర నదులన్నిటిలో స్నానం చేసి ఎవరు ముందుగా తన వద్దకు వస్తారో వారికే ఆ ఆధిపత్యం లభిస్తుందని చెబుతాడు దీంతో కుమారస్వామి తన నెమలి వాహనంపై రివ్వున ఎగిరిపోగా వినాయకుడు మాత్రం తన ఎలుక వాహనంతో ముందుగా కదల్లేడు దీంతో నారాయణ మంత్రం జపిస్తూ తల్లిదండ్రుల చుట్టూ ప్రదక్షిణ చేస్తాడు ఆ మంత్ర ప్రభావంతో ప్రతి తీర్థంలోని కుమారస్వామి కంటే ముందు వినాయకుడు ప్రత్యక్షమవుతాడు ఆ విధంగా మూడు కోట్ల నదుల్లో వినాయకుడే ముందుగా స్నానమాచరించడం చూసిన కుమారస్వామి కైలాసానికి వెళ్ళి మహిమాన్వితుడైన అన్నగారికే ఆధిపత్యం ఇవ్వమని తండ్రిని కోరుతాడు ఆ విధంగా వినాయకుడు విఘ్నాలకు అధిపతి అవుతాడు గణేషుడి శక్తి సామర్థ్యాలను పరిశీలించి భాద్రపద శుద్ధ చవితి నాడు గణాధిపత్యం కట్టబెట్టాడు ఆ రోజున తనకు భక్తితో సమర్పించిన ఉండ్రాళ్ళు కుడుములు పిండి వంటలు పండ్లను సృష్టిగా తిన్న వినాయకుడు నడవటానికి ఇబ్బంది పడుతూ కైలాసం చేరుకున్నాడు శివుని శిరస్సుపై ఉన్న చంద్రుడు గణనాథుని అవస్థలు చూసి పెక్కున నవ్వుతాడు రాజదృష్టి సోకితే రాళ్ళు కూడా నుజ్జవుతాయి విఘ్ననాధుని ఉదరం పగిలి అందులోని ఉండ్రాళ్ళు కుడుములు బయటకు వచ్చి అచేతనుడయ్యాడు దీంతో ఆగ్రహించిన పార్వతీదేవి పాపాత్ముడ నీ దృష్టి సోకి నా కుమారుడు అచేతనంగా పడిపోయి ఉన్నాడు కాబట్టి నిన్ను చూసిన వారు పాపాత్ములై నీలాపనిందలు పొందుదురుగాక అని శపించింది పార్వతీదేవి చంద్రుణ్ణి శపించిన సమయంలో సప్త ఋషులు భార్యలతో కలిసి యజ్ఞం చేస్తూ అగ్నిదేవునికి ప్రదక్షిణం చేస్తున్నారు అగ్నిదేవుడికి ఋషిపత్నుల మీద మోహం కలిగింది కోరిక తీరక శపిస్తారేమో అనే భయంతో అగ్ని క్షీణింపసాగాడు భర్త కోరిక తెలుసుకున్న స్వాహాదేవి ఋషిపత్నుల రూపంలో అగ్నిదేవుడిని చేరింది అగ్నిదేవులతో ఉన్నది తమ భార్యలేనని భ్రమపడిన సప్త ఋషులు వారిని విడిచిపెట్టారు శాపగ్రస్తుడైన చంద్రుని చూడటం వలనే ఋషుల భార్యలు నీలాపనిందలు గురయ్యారని దేవతలు గ్రహించారు వీరందరూ బ్రహ్మదేవునితో కలిసి కైలాసానికి వెళ్లారు మరణించిన విఘ్నేశ్వరుని బ్రహ్మదేవుడు తిరిగి బ్రతికించాడు తర్వాత పార్వతీదేవితో అమ్మ నీవు చంద్రునికి ఇచ్చిన శాపం వలన ఆపద కలిగింది కావున శాపాన్ని ఉపసంహరించుకో అని కోరాడు అతడు పార్వతీదేవి ఏ రోజు చంద్రుడు విఘ్నేశ్వరుడిని చూసి నవ్వాడో ఆ రోజు చంద్రుణ్ణి చూడకూడదు అని శాపాన్ని సవరించింది ఆ రోజు నుంచి అందరూ భాద్రపద శుద్ధ చవితి నాడు చంద్రుణ్ణి చూడకుండా జాగ్రత్తగా ఉండి సుఖంగా ఉన్నారు ఇలా కొంతకాలం గడిచింది ద్వాపరయుగంలో ద్వారకలో నివాసం ఉన్న శ్రీకృష్ణుడిని ఓ నారద మహర్షి కలిశాడు కాసేపు మాట్లాడాక స్వామి ఈ రోజు వినాయక చవితి పార్వతీ శాపం కారణంగా చంద్రుణ్ణి చూడకూడదు నేను వెళ్తాను అని కృష్ణుడికి చెప్పి నారదుడు వెళ్ళిపోయాడు ఆ రోజు రాత్రి ఎవరు చంద్రుణ్ణి చూడకూడదని పట్టణంలో శ్రీకృష్ణుడు చాటింపు వేయించాడు శ్రీకృష్ణుడికి పాలంటే ఇష్టం ఆ రోజు రాత్రి కృష్ణుడు ఆవు పాలను తాగుతుండగా పాత్రలోని పాలలో చెవితి చంద్రుడి ప్రతిబింబాన్ని చూశాడు దాంతో తనకెలాంటి అపనింద వస్తుందో అని చింతించాడు కొన్ని రోజులు గడిచాయి సత్రాజిత్తు సూర్యుడివరంతో శమంతకమణిని సంపాదించాడు రోజుకు పది వారవులు బంగారాన్ని ఇచ్చే ఆ మణిని తీసుకుని ద్వారకకు వెళ్ళాడు శ్రీకృష్ణుడు సత్రాజిత్తుకు అతిథి మర్యాదలు చేసి ఆ మణిని తనకు ఇవ్వమని కోరాడు అందుకు సత్రాజిత్తు ఒప్పుకోలేదు తర్వాత ఒకరోజు సత్రాజిత్తు తమ్ముడు ప్రసీనుడు శమంతకమణిని మెడలో వేసుకుని అడవికి వేటకు వెళ్ళాడు అడవిలో ఒక సింహం ఆ మణిని చూసి మాంసం ముక్క అనుకొని ప్రసేనుణ్ణి చంపింది మణిని నోట ఖర్చుకొని పోతున్న సింహాన్ని జాంబవంతుడు చంపాడు శమంతకమణిని కొండగుహలో ఉన్న తన కూతురు జాంబవతికి ఆట వస్తువుగా ఇచ్చాడు మరుసటి రోజు సత్రాజిత్తు తమ్ముడి మరణవార్త విన్నాడు శ్రీకృష్ణుడే తన తమ్ముడిని చంపి శమంతకమణిని అపహరించాడని నిందించాడు శ్రీకృష్ణుడు అది విన్నాడు భాద్రపద శుద్ధ చవితి రోజు చంద్రబింబాన్ని చూసిన దోషం వల్ల తన మీద నింద పడిందనుకున్నాడు శమంతకమణిని వెతుకుతూ అడవికి వెళ్ళాడు ఒక చోట ప్రసీనుడి శవం కనిపించింది అక్కడ నుంచి సింహం అడుగులు కనిపించాయి వెదుకుతూ వెళ్ళి ఒక పర్వత గుహలోకి ప్రవేశించాడు అందులో ఉన్న ఉయ్యాలకు కట్టిన మణిని చూసి దానిని తీసుకొని బయటకు రాసాగాడు వెంటనే జాంబవతి పెద్దగా ఏడవసాగింది కూతురి ఏడుపు విని జాంబవంతుడు కోపంతో శ్రీకృష్ణుడిపై యుద్ధానికి తలపడ్డాడు వారిద్దరి మధ్య ఇరవై ఎనిమిది రోజులు యుద్ధం జరిగింది జాంబవంతుని శక్తి తగ్గిపోయింది తనతో యుద్ధం చేస్తున్నవాడు శ్రీరామచంద్రుడని తెలుసుకున్నాడు త్రేతాయుగంలో జాంబవంతుడు శ్రీరాముడితో యుద్ధం చేయాలని కోరాడు ఆ కోరికను ఇప్పుడు శ్రీకృష్ణుని రూపంలో వచ్చి తీర్చాడని గ్రహించాడు శ్రీకృష్ణుడికి నమస్కరించి శమంతకమణితో పాటు తమ కుమార్తె జాంబవతిని కూడా ఆయనకు సమర్పించాడు శ్రీకృష్ణుడు శమంతకమణిని తెచ్చి సత్రాజిత్తుకు ఇచ్చాడు నిజం తెలుసుకున్న సత్రాజిత్తు తనను క్షమించమని శ్రీకృష్ణుడిని వేడుకున్నాడు తన కుమార్తె సత్యభామను ఇచ్చి వివాహం జరిపించాడు శమంతకమణిని కూడా శ్రీకృష్ణుడికి ఇచ్చాడు ఆ సమయంలో అక్కడకు వచ్చిన మునులు శ్రీకృష్ణుడితో మీరు సమర్థులు కనుక మీపై పడిన నిందను పోగొట్టుకోగలిగారు మా వంటి వారికి ఏది గతి అన్నారు భాద్రపద శుద్ధ చవితి నాడు యథావిధిగా వినాయకుని పూజించి ఈ శమంత కోపాఖ్యానాన్ని విని అక్షతలు తలపై వేసుకున్న వారికి ఆ రోజు చంద్రదర్శనం అయినా కూడా అపనిందలు కలగవు అని శ్రీకృష్ణుడు చెప్పాడు ఆనాటి నుంచి ప్రతి సంవత్సరం భాద్రపద శుద్ధ చవితి రోజున దేవతలు మహర్షులు మనుషులు తమ శక్తిని తగినట్లుగా గణపతిని పూజించి తమ కోరికలు తీర్చుకుంటున్నారు ఈ కథను చదివి విని వినిగాని తలపై అక్షతలను వేసుకొని వినాయక వ్రతాన్ని ముగించాలి చివరగా వినాయకుని ఎదుట వీలైనన్ని గుంజీలు తీసి సాష్టాంగ నమస్కారాలు చేయాలి కథ పూర్తయిన తర్వాత స్వామికి మంగళహారతులు ఇవ్వాలి అనంతరం ఉద్వాసన మంత్రం చెప్పుకోవాలి ఉద్వాసన మంత్రం ఓం యజ్ఞేన నయజ్ఞ మయజంత దేవా తాని ధర్మాన్ని ప్రధమాన్యాసన్ దేహ మహిమాన సజంతే సజంతేయత్ర పూర్వే సాధ్యా సంతి దేవా శ్రీ సిద్ధి బుద్ధి సమేత సిద్ధి వినాయక స్వామిని యథా స్థానం ఉద్వాసయామి ఈ మంత్రం చెబుతూ ఉద్వాసన చెప్పాలి వినాయక చవితి రోజే విగ్రహం నిమజ్జనం చేయాలంటే పూజ పూర్తయిన తర్వాత ఉద్వాసన చెప్పొచ్చు లేదంటే ఏ రోజు విగ్రహం నిమజ్జనం చేస్తారో అప్పుడు మాత్రమే ఉద్వాసన చెప్పాలి